Okay, Bigg Boss season 8 ఉంది కదా, ఇంకా కొన్ని రోజుల్లోనే అయిపోతుంది. ఈ సీజన్ 8 ఎలా ఉండబోతుంది? ఇంకా కొన్ని రోజులు ఉంది. విన్నర్ ఎవరైతే బాగుండు అనుకుంటున్నారు?
నేనైతే నిఖిల్ అనుకుంటున్నానండి.
నిఖిల్. Why?
Yes.
ఎందుకు నిఖిల్? ఎందుకు?
ఎందుకంటే తను గేమ్స్ అని చాలా బాగా ఆడతాడు అండ్ జెన్యూన్‌గా ఉంటాడు అనిపిస్తది నాకైతే. సో, నిఖిలే విన్నర్ అవుతాడు అనుకుంటున్నానైతే.
నిఖిల్ కంటే గౌతమ్ బాగా ఆడుతున్నాడు, గౌతమ్ కాంపిటీషన్ ఇస్తున్నాడు, గౌతమ్ నిఖిల్ కంటే గౌతమే బాగా గేమ్స్ ఆడుతున్నాడు అంటున్నారు, నిజమేనా ఈ మాట?
లేదు. నాకైతే తనైతే జెన్యూన్‌గా అనిపిచ్చడు. అప్పుడప్పుడు లైక్ అంటే యష్మిని అక్క అనేయడం, ముందు క్రష్ అనడం నాకైతే అదైతే నచ్చలేదు. అండ్ ఏదైనా చిన్న చిన్న గేమ్స్ వచ్చినప్పుడు కూడా గొడవలకి ఫస్ట్ ఎళ్ళిపోతాడు. సో, నాకైతే గౌతమ్ విన్నర్ అవుతాడని అనిపించట్లేదు.
What about Vishnupriya? Prithvi బయటికి వెళ్ళిపోయాడు. What about Vishnupriya face ఎలా ఉంది? విష్ణుప్రియ గేమ్ ఎలా ఉంది? విష్ణుప్రియ హౌస్లో ఎలా అనిపిస్తుంది ఈసారి?
విష్ణుప్రియ అయితే విష్ణు sorry.
You know Vishnupriya anchor Vishnupriya, Prithvi అని యా ఎలా అనిపిస్తుంది?
ఆ! తెలుసు. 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 పృథ్వీ ఎళ్ళిపోయిన తర్వాతయితే చాలా డల్ అయిపోయింది అని అనిపిచ్చింది నాకైతే. తనైతే గేమ్ అయితే ఆడదు. ఓన్లీ పృథ్వీ, పృథ్వీ అనుకుంటూ ఉంటది.
అంటే ఉన్నప్పుడు ఎలా ఆడింది? ఇద్దరు బాండింగ్ ఎలా అనిపించింది? గేమ్ మీద ఫోకస్ చేసింది అసలు Vishnupriya?
బాండింగ్ నాకైతే కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే పృథ్వీ చెప్పేసాడు తనకి. నాకైతే ఇంట్రెస్ట్ లేదు. ఇవన్నీ నా వల్ల కాదు అని చెప్పేసాడు. కానీ తను మాత్రం నాకు పృథ్వీనే ఇంపార్టెంట్. పృథ్వీనే I mean like నాకు పృథ్వీ ఎక్కువ అని చెప్పడం నాకైతే నచ్చలేదు. తన గేమ్ తను ఆడుతూ ఉంటే బెస్ట్ అని నాకనిపించింది.
Coming to wild card entry వచ్చినంత బాగుందా, బిఫోర్ బాగుందా? అసలు ఎంటర్టైన్మెంట్ ఉందా సీజన్ 8? వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చినప్పుడు ఉందా, బిఫోర్ ఉందా?
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత బావుంది. లైక్ అవినాష్ అండ్ రోహిణి నాకైతే బా నచ్చింది. వాళ్ళిద్దరు కామెడీ అయితే చాలా బా చేస్తారు.
Coming to Rohini and Avinash friendship bonding ఎలా అనిపించింది? ఒకరి కోసం ఒకరు త్యాగాలు చేసుకుంటున్నారు. నిన్న రోహిణి కోసం అవినాష్ వదిలేసాడు, ఒక క్లాత్ అనేది వదిలేసాడు. ఎలా అనిపించింది వీళ్ళిద్దరు?
సారీ అండి. నేను ఆ ఎపిసోడ్ చూడలేదు.
చూడలేదు క్లిప్స్?
లేదు.
Okay fine. So మొత్తానికి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు Bigg Boss season 8?
Nikhil అండి.
Nikhil.
Nikhil. Yes.
Nikhil కాకుండా ఇంకెవరు ఉన్నారు నాకు?
నిఖిల్ కాకుండా అయితే లేదండి. ఓన్లీ నిఖిల్.
టాప్ 3లో ఎవరు ఉన్నారు Bigg Boss సీజన్ 8లో టాప్ 3లో?
టాప్ 3లో Nikhil and Nabeel, Rohini. Yes.
Basically season 8 infinity unlimited అని అన్నారు కదా ట్విస్ట్లు. సో ఎలిమినేట్ అయిన వాళ్ళు లోపలికి వచ్చి నామినేట్ చేస్తున్నారు, నామినేట్ చేసి బయటికి వెళ్తున్నారు. ట్విస్ట్లు ఎలా అనిపించినాయి? కొత్తగా అనిపించినాయా నీకు? మీకేమైనా బోరింగ్ అనిపించింది?
అంత కొత్తగా అయితే ఏం లేవండి.
సీజన్ 8 1 to 8 సీజన్స్లో మొత్తం ఏ సీజన్ బాగుంది?
నార్మల్‌గానే ఉన్నాయి. నాకైతే ఫోర్త్ సీజన్ అనుకుంటా. సోహెల్ వాళ్ళు ఉంటారు కదా! ఆ సీజన్ అయితే బా అనిపించింది.
సోహెల్, హర్యానా వీళ్ళందరూ వచ్చారు కదా, ఆ
ఆ! యెస్. అవును.
అది బాగా నచ్చింది.
సీజన్ మంచి.
మీరు ఈ సీజన్ చూడలేదా? ఆ సీజన్ చూసారా?
ఆ సీజన్ చూసాం.
Okay fine. మొత్తానికి ఎలా అనిపించింది season 8? Good, bad, very bad?
ఆ! Very good. చాలా బావుంది.